Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ వస్తున్నారంటూ ప్రేక్షకులైతే సంబరాలు అంబరాలు అంటేలా చేసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా జూన్ 3వ తారీఖు నుంచి టైం స్లాట్ కూడా చేంజ్ చేయడంతో ఇక రిషి సార్ కూడా అప్పుడే రీఎంట్రీ ఇస్తారంటూ ఫ్యాన్ పేజెస్ అన్నీ కూడా తెగ ఊదరగొడుతున్నాయి. ఇక ఇలా ఉంటే కొంతమంది ఫ్యాన్స్ అయితే మాకు ఇది నమ్మకంగా లేదు, అసలు రిషి సార్ వస్తారంటారా, మీరు ఏమైనా అబద్ధం చెప్తున్నారేమో అంటూ చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా రిషి సార్ వస్తారని వాళ్ళు నమ్మడానికి ఏమాత్రం సిద్ధంగా లేరు. ఎందుకంటే 7 మంత్స్గా రిషి సార్ రాకపోయేసరికి అనేక అనుమానాలు తెరపైకి వచ్చేసరికి ప్రేక్షకుల్లో కొంతమందికి అసహనం పెరిగింది. అంతేకాకుండా రిషి సార్ వస్తారు, ఇది నిజమని చెప్పినా సరే, స్టార్మా డైరెక్ట్గా అనౌన్స్ చేసింది అని చెప్పినా సరే వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక 3వ తారీఖున రిషి సార్ రీఎంట్రీ రావడంతో వాళ్ళే విషయాన్ని నమ్ముతారు, అది పెద్ద విషయం కాదు. రిషి సార్ వస్తున్నారు చూడండి, అదే మెయిన్ విషయం. ఇక రిషి సార్ నిన్న తన సోషల్ మీడియాలో ప్రియాంక గారి బర్త్డే విషెస్తో పాటు తన ఫ్రెండ్ యష్కుట్టి హ్యాపీ బర్త్డే అంటూ ఒక ఫోటో పెట్టడం జరిగింది. తనతో పాటు ఆల్ ఐస్ అండ్ రఫా అంటూ రక్షాగౌడ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. వెహికల్స్ అన్నీ కలిపి ఆ విధంగా పెట్టిన ఒక పోస్ట్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. ఆ రెండు పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.